హాయ్ హలో, మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది అంటూనే మామిడికాయ పులిహోర చేసుకున్నాం ఈరోజు మేము మా ఇంట్లో. అది వెంట వెంటనే మీకు వీడియో తీసి చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసినాను. మామిడికాయ తురుమండి ఇది, 2 కాయలు మొత్తము నలుగురు మనుషులకి ఇది నేను చేసినానండి. ఇందులోకి మనము ఆవాలు మెంతులు అండి, ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనం ఆవాలు మెంతులు స్టవ్ వెలిగించి అవి రెండు కొంచెం బాగా వాసన వచ్చే వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టేసి, అదే కడాయిలో ఏం చేసినానంటే మళ్ళీ నేను ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసిన. కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుందండి టేస్ట్ కూడా. ఆయిల్ వేసేసి అందులో ఆవాలు వేసినాను, కొద్దిగా జీలకర్ర వేసినాను. తర్వాత మేము పోపు దినుసులు బాగా వేసుకుంటామండి పులిహోరలకు కానీ, నిమ్మకాయ చిత్రాన్నానికి కానీ, చింతపండు చిత్రాన్నానికి కానీ పోపు దినుసులు బాగా వేస్తామన్నమాట. బాగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అనేసి. ఇలా అదే మినపప్పు తర్వాత శనగపప్పు వేసి కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకే మనము పల్లీలు అంటే వేరుశనగ విత్తనాలు, శనక్కాయలు అంటాం మామూలుగా, శనక్కాయ విత్తనాలు దీంట్లోకి వేసేసి తరిగిన కరివేపాకు కూడా వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. కొంచెం ఆకంతా బాగా చిటపట అంటే చాలా బాగుంటుంది అది. తర్వాత మా ఇంట్లో మామూలు ప్రిపేర్ చేసేది ఇలానే అండి. ఈ మామిడికాయ పులిహోర కావాల్సిన ఒక 12 పచ్చిమిరపకాయలు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను నేను. ఇది బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టిన పచ్చిమిర్చిని దాంట్లోకి వేస్తున్నాను. కొంతమంది కట్ చేసి వేసుకోవచ్చు, ఎందుకంటే కారం తినని వాళ్ళు కట్ చేస్తే పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట తీసేసి, లేకపోతే ఇలా మిక్సీకి వేసుకోవచ్చు. ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు, వేరుశనగ పల్లీలు అన్నీ బాగా కలిపి కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తే ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా మనం వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ ఉండాలండి కాసేపు, ఎందుకంటే ఈ పల్లీలు కొంచెం బాగా వేగాలి కదా. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, మనం చెప్పేయచ్చండి, క్వాంటిటీని బట్టి మనం ఉప్పు తక్కువ ఎక్కువ చెప్పేయచ్చు, టేస్ట్ చూడాల్సిన పని లేదు. పసుపు 1.5 స్పూన్ కొంచెం పసుపు, ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించింది, కొద్దిగా ఉప్పు వేసి బాగా మరి అంతా ఇట్లా కలియబెట్టుకోవాలి. చూడండి ఎలా కలియబెడుతున్నామో, అర్జెంట్ అర్జెంట్ కలియబెట్టేస్తున్నాం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ లేదు, అందరికీ డైరెక్ట్ లంచే అనమాట. ఇదంతా బాగా వేగింది. కొంచెం నాకు ఆయిల్ తక్కువ అనిపించి ఆయిల్ కూడా వేసినా నేను. తర్వాత మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము వేసినానండి. చాలా తురుము నింది, 2 కాయలు బాగా వచ్చిందండి, మంచి తురుము. సన్నగా తురిమినా కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ అనిపించిందేమో అనిపించింది నాకైతే, కానీ బాగానే ఉంది. నలుగురు మనుషులకి ఎక్కువ ఏమో అనుకున్నాను నేను, కానీ మాకైతే సరిపోయింది అది. అంటే బాగా కాయలు బాగా దోరగా బాగున్నాయండి అసలు.
పచ్చి మామిడికాయలు కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత అంత అయిపోయిన తర్వాత మనము ఏదైతే వేయించి పక్కన పెట్టుకున్నామో అది మిక్సీకి వేసి పెట్టేసినాను. ఆ పొడి కూడా ఇందులో వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకొని ఆ ముక్కలు, ఆ యొక్క మామిడికాయ తురుము, పల్లీలు, పోపు దినుసులు అన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకునేసేసి, నేను అన్నం ముందే చేసి పెట్టుకున్నాను 2.5 గ్లాసులు, అది అందులోకి వేసి కలిపేస్తున్నానండి.
ఎంత మంచి వాసన వస్తుంది.
ఇది అండి మామిడికాయ పులిహోర మా ఇంట్లో చేసే పద్ధతి. నేను చాలా టేస్టీగా ఉంది. ఏమంటే చాలా పుల్లగా ఉందండి, మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నాయి. నాకు కొంచెం ఎక్కువ వేసినానేమో అనిపించింది మామిడికాయ. మళ్ళీ ఉప్పు వేసుకున్నాం. Thank you.